SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్ ఒక మంచి సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్ అయితే అమ్మకానికి వచ్చినది. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మన ఛానల్లో అమ్మకానికి వచ్చి ఉన్నది VST 224 mini tractor good condition లో అయితే ఉంది. మోడల్ వచ్చేసి 2019 గల మోడల్. దీంతో పాటు కల్టివేటర్ బాక్స్ అయితే అమ్మకానికి అయితే ఉందన్నమాట. వర్కింగ్ అవర్స్ వచ్చేసి 450 గంటలు అయితే వర్క్ అయితే చేసింది. టైర్లు వచ్చేసి 90% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. అలాగే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 2,70,000 అయితే చెప్తున్నాడు ఓనరు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటది. కొంచెం రేట్ అయితే అటు ఇటుగా మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్ లో అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఈ యొక్క ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది నారాయణపూర్, యాదాద్రి భువనగిరిలో అయితే ఈ యొక్క ట్రాక్టర్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది, భువనగిరి జిల్లాలో. మీరు కనుక లొకేషన్ ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్ లో అయితే ఉంది. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే దీనికి ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ప్రైస్ కూడా మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్
కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ కూడా మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి.